హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఈ వ్లాగ్ నేను మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇంకా మార్నింగ్ లేవగానే కిచెన్లోకి వచ్చాను. ఇక్కడైతే ముందు రోజు నైట్ పెరుగైతే తోడు పెట్టాను. సో పెరుగు ఎలా తోడుకుందో చూస్తే ఇది పర్ఫెక్ట్గానే తోడుకుని పోయింది అనమాట. బయట వర్షాకాలము ఫుల్, అదే వర్షాలు, ఫుల్ చలి, దీనివల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా తోడుకుందా లేదా అని చూశాను. బాగానే తోడుకుందండి. పైన ఎండుమిర్చి అది పెట్టాను కదా, సో బాగానే ఉంది. ఇంకా నేనైతే ఈరోజు పిల్లలకైతే Saturday Sunday two days holidays ఇచ్చేసారు. యాక్చువల్గా మా శ్రీయాంశి పాపకి ఎవ్రీ సాటర్డే హాలిడేనే ఉంటుందండి, అంటే ప్రీ ప్రైమరీ కదా, సో హాలిడే ఉంటుంది. మా ఆశ్రిత్ బాబుకి ఉంటుందన్నమాట సాటర్డే, బట్ వాడికి కూడా హాలిడే ఇచ్చేసారు. అంటే వర్షాలకి హాలిడేస్ ఇచ్చారు ఈ టూ డేస్ కూడా. ఇంకా నేనైతే పిల్లలకి హాలిడే అనుకోండి ఇంకా ఫుల్ బద్దకించేస్తాను, పని లేట్ అయిపోద్ది అనమాట నాకు. మెల్లగా లేస్తాను, లేట్గా లేస్తాను, ఎలాగో హాలిడే ఉంటే మ్యాక్సిమం అందరూ అంతే కదా. లేచిన తర్వాత కూడా ఈరోజైతే నేను పని ఫాస్ట్గా మొదలు పెట్టలేదండి, కొంచెం లేట్గా మా శ్రీయాంశి పాప కూడా లేచాక పని మొదలు పెట్టుకున్నాను. దానికి బ్రష్ చేసేసి ఇంకొక పక్కన వేడి నీళ్ళు పెట్టేసి, అదిగోండి ఇందాక పక్క బట్టలు అవి మడతలు పెట్టేసి పక్క సర్దేశాను. తర్వాత ఇల్లు మొత్తం కూడా తుడుచుకుంటూ వస్తున్నాను. అయితే హాలిడే అంటే ఏదో ఈరోజైతే చాలా బద్ధకంగా ఉంది, బయట ఒక పక్కన విపరీతమైన చలిగా ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్ బయట నుంచి తీసుకురమ్మని చెప్పాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను చేసేసరికి ఎలాగో బోల్డు లేట్ అవుద్దని తెమ్మన్నాను అనమాట. అంటే పిల్లలు ఉంటారు కదండి, పిల్లలు ఉంటే మళ్ళీ వాళ్ళకి టిఫిన్ అది పెట్టాలి. మేమైతే మ్యాక్సిమం పట్టించుకోను నేను, ఒక్కోసారి తింటే తింటాను, లేదంటే లేదు. అంటే ఏది ఉంటే తినేస్తాను, ఇంట్లో ఏమైనా ఉంటే తింటాను, లేదంటే ఊరుకుంటాను. పిల్లలకి మాత్రం పిల్లలకి కూడా ఒక్కొక్కసారి ఏంటంటే బాగా లేట్గా లేస్తుందండి మా శ్రీయాంశి పాప. లెవెన్ థర్టీకి అలా లేచేస్తుంది అనమాట. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా, హాలిడే వచ్చినా, ఎప్పుడైనా ఒక్కోసారి నేను కదపను అనమాట. అలాంటప్పుడు పిల్లలకి కూడా టిఫిన్ పెట్టను నేను, పాలు పట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తాను. ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం కల్లా పెట్టేస్తాను అనమాట. ఈరోజైతే మరీ అంత లేట్గా లేవలేదు, కొంచెం బాగానే లేచింది, నైన్ థర్టీ ఆ టైంకి లేచింది అనమాట. మరి తినాలి కదా ఏమైనా అనేసి బయట నుంచి తెమ్మని చెప్పాను. మా ఆశ్రిత్ అయితే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయాడు. హాలిడే వస్తే కేర్ ఆఫ్ అడ్రస్ ఆశ్రిత్కి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక ప్లేట్ బజ్జీ తీసుకొచ్చారు. అండ్ అలాగే నా కోసం అయితే ఒక ఇడ్లీ, సింగిల్ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇడ్లీ తీసుకొచ్చారు. ఒక్కొక్కసారి డే అయితే చాలా అంటే చాలా లేజీగా గడుస్తూ ఉంటుందండి. టిఫిన్ పెట్టేసిన తర్వాత శ్రీయాంశి పాపకి స్నానం చేయించేసి దాన్ని రెడీ చేసేసి నేను కూడా స్నానం చేసేసి వచ్చేసాను. స్నానం చేసి జస్ట్ అలాగా నైటీ వేసుకున్నాను అంతే. ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. ఇంకా జడ కూడా ఏం వేసుకోలేదు. బట్టలు చూడండి అసలు ఆరడం లేదు, బయట వర్షాలు ఎక్కడ వేయాలో తెలియక ఇంకా ఒక తాడులా కట్టేసి ఇలా ఇంట్లో అయితే వేసుకున్నాము. అసలు ఉతకాలా లేదా అర్థం కావట్లేదు, బోల్డ్ అని బట్టలు అయిపోతున్నాయి, ఉతకడానికి అవ్వట్లేదు. వర్షాకాలం వస్తే బట్టలతో చాలా సమస్య అండి బాబు కదా. అండ్ ఇక్కడ చూడండి మా శ్రీయాంశి పాప అయితే పిల్లలతో ఆడుకుంటుంది అనమాట. వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ పిల్లలండి. మా ఆశ్రిత్కి శ్రీయాంశి పాపకి ఇద్దరికి వీళ్ళిద్దరూ అక్క అన్నయ్య అవుతారనమాట. అండ్ ఇదిగోండి ఇప్పుడైతే సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసేసుకుని కుక్కర్లోకి ఇంకా ఆయిల్లో అయితే కొంచెం ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసేసుకున్నాను. ఇంకా కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని బాగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను అండి. ఇలా ఇంకా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు లోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం లేజీగా ఉన్నప్పుడు రెసిపీ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. బట్ టేస్టీగా ఉంటుంది చాలా. అండ్ ఒక బంగాళదుంప, అలాగే అలాగే ఒక వంకాయ వేసాను, కరివేపాకు వేసాను. ఇంకా మంచిగా అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుంటున్నా. ఇందులో పసుపు కావాల్సినంత పసుపు వేసేసానండి, వేసేస్తున్నా అండి. తర్వాత కస్తూరి మేతి ఉంటుంది కదా, జస్ట్ అదైతే ఒకసారి అలా నలిపేసి అయితే వేసేస్తున్నా. అండ్ దీంట్లో ఇంకా కొంచెం కారం, ధనియాల పొడి కూడా వేసుకోవాలి, సాల్ట్ అన్నీ వేసి కాసేపు అయితే ఫ్రై చేయాలి. ఒక్కొక్కసారి అయితే మనకి ఏదైనా వెరైటీగా చెయ్యాలి, ఏమైనా రెసిపీస్ చేయాలి, మంచి మంచిగా టేస్టీగా తినాలి, వండాలి అని ఇంట్రెస్ట్ భలే వచ్చేస్తుందండి. ఒక్కొక్కసారి అయితే అసలు బాబు ఏదైనా అసలు రెడీగా అయిపోతే బాగుండు, దాని అంతటా అదే మనకి ఏం చేసే ఓపిక లేదు అనిపించేస్తుందండి. నాకే కాదండి, చాలా మందికి కూడా ఇలానే ఉంటుంది కదా. నేనైతే ఈ రెసిపీ మాత్రం బయట క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి. అండ్ ఈజీగా కూడా అయిపోతుంది, అందుకని చేస్తున్నాను. వేడివేడిగా తింటుంటే సూపర్ ఉంటుంది నిజంగా. అండ్ కొంచెం పెసరపప్పు, పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, రైస్ వన్ గ్లాస్ తీసుకోవాలి. ఆ కొలతలో అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకోండి. సో ఇది కొంచెం జారుగా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది. అండ్ సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుని ఒక్క లైట్గా ఒక చిటికెడు షుగర్ కూడా వేసుకుని, జస్ట్ టేస్ట్ ఈక్వల్ అవ్వడం కోసం షుగర్ అంటే ఒక స్పూను అర స్పూను వేయకూడదు, జస్ట్ ఒక చిటికెడు ఒక పది పలుకులు అలా పడితే సరిపోతుంది అనమాట. మనం టేస్టింగ్ సాల్ట్ వీటి బదులు అలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. టేస్టింగ్ సాల్ట్ హెల్త్కి మంచిది కాదు కదా. సో చూసారా, చిటికెడు వేసాను, అదే వేయాలి. అండ్ ఇదిగోండి నేనైతే కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ వన్ విజిల్ అయితే ఇస్తున్నా అండి. అప్పుడే మనకి ఇది చాలా లూజ్గా బాగుంటుంది, మెతుకులు కూడా మెతుకులుగా ఉంటుంది. లేదంటే ఒక ముద్దలాగా గట్టిగా అయిపోద్ది, పెద్ద టేస్ట్ అనిపించదు. ఒకే ఒక విజిల్ ఇచ్చేసి కొంచెం నెయ్యి వేయాలి. అంటే నెయ్యి ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ ఇది ఆవు నెయ్యి కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను. నెయ్యి వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి నిజంగా, చాలా బాగుంది వేడివేడిగా తింటుంటే.
సో బయట అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. మార్నింగ్ నుంచి కూడా అలాగే చినుకులు అవి పడుతున్నాయి. ఈవినింగ్ నుండి మాత్రం వర్షం ఎక్కువైపోయింది. సో ఇప్పుడు మేమైతే డిన్నర్కి బయటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. పదండి.
మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు చూసారు, ఇక్కడ ఫుల్గా డ్యాన్సులు కట్టేస్తున్నారు. అయితే ఈరోజు డిన్నర్కి బయటికి వెళ్దాం అన్నారని చెప్పేసి ఇంకా వెళ్తున్నామండి. ఇంక ఇంట్లో ఏం వండలేదు, మార్నింగ్ కూడా సింపుల్గానే ఏదో చేసేస్తాను అంతే. ఈరోజు అయితే ఇలా గడిచిందనమాట ఫుల్. అండ్ ఇక్కడైతే ఫస్ట్ పనీర్ చిల్లీ పన్నీర్ అయితే చెప్పుకున్నామండి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంటే అంత స్పైస్ లేదు చిల్లీ పన్నీర్ అని, లిటిల్ స్పైస్ తోటి అయితే టేస్ట్ బాగుందనమాట.
అండ్ లుక్ కూడా చాలా బాగుంది. మేమైతే బార్కస్ రెస్టారెంట్కి వచ్చాము రాజమండ్రి. ఇంకా మేమందరం కూడా షేర్ చేసేసుకుంటున్నామండి. సో ఎవరెవరు వచ్చామంటే నేను, మా హస్బెండ్, అత్తయ్య గారు, బన్నీ, పిల్లలు. నాకు ఎప్పుడు ఎక్కువగా వచ్చే కామెంట్స్, అక్క నువ్వు ఎప్పుడు ఎందుకు వెజ్జే తింటావు, ఎందుకు నాన్ వెజ్ తినవు అని చెప్పేసి కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట. మీ caste ఏంటి అని కూడా ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అయితే మేము నాన్ వెజ్ తినమండి, మేము ఓన్లీ వెజ్జే తింటాము. మేము ఏం వండుకుంటే అదే పెడతాను కదా నేను. అయినా నాన్ వెజ్ తినకపోవడమే బెటర్ కదండి. ఇప్పుడు caste అదంతా పక్కన పెడితే చాలామంది caste ఏంటి, మీ caste అది, మీ caste ఇదా అని అడుగుతున్నారు. కానీ ఒక్కటండి, అందరూ ఒకటే. ఇక్కడికి వచ్చి నేను ఈ సోషల్ మీడియాలో మా caste ఇది అది అని నేను చెప్పాలని నేను అనుకోవట్లేదు. మేము వెజిటేరియన్స్ అంతే, అంతకుమించి నేను ఏం చెప్పాలనుకోవట్లేదు. సో మీకు తెలిస్తే ఓకే, ఎవరు మీలో చాలామందికి తెలుసు ఓకే. బట్ నా అంతటి నేను మా మేము ఇది మేము ఇదే అని నేను చెప్పనండి. అందరూ మనుషులు అందరూ ఒకటే అండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, నాన్ వెజ్ తినకుండా ఉండడమే బెటర్ అని నా ఒపీనియన్ అండి. నార్మల్ ఎవరైనా సరే ఎవరికి హాని చేయకుండా ఉంటే బెటర్ కదా. ఇదేదో నేను నార్మల్గా చెప్పానండి, మళ్ళీ వేరేలా తీసుకోవద్దు. అండ్ తర్వాత అయితే మేము వచ్చేసి ఈ ఈ రెస్టారెంట్కి ఎప్పుడు వచ్చినా తీసుకునే వన్ అండ్ ఓన్లీ ఐటమ్ అండి. ఇంకా వెజ్ తింటాం కాబట్టి వెజ్ మండి తీసుకుంటాము. దీంట్లోకి పన్నీర్ కర్రీ ఇస్తారు అండ్ బిర్యానీ రైస్ ఇస్తారు. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, లైట్గా కాజు అండ్ కిస్మిస్ వేస్తారనమాట. టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా ఇదైతే తినేస్తున్నాము చక్కగా అందరం కూర్చుని. ఇంకా తినడం అయితే కంప్లీట్ చేసేసామండి. ఈరోజు అనుకోకుండా అత్తయ్య గారు ఇచ్చారనమాట పార్టీ. సో ఇంకా ఇక్కడైతే సోంపు తీసుకుంటున్నాము ఫైనల్గా. తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే హోంవర్క్ అండి. మా శ్రీయాన్షి పాప ఒక్కోసారి ఇంట్రెస్టింగ్గా స్కూల్ నుంచి రాగానే బుక్స్ తీసేస్తుంది. ఒక్కొక్కసారి మాత్రం అసలు రాయమంటే గంటలు గంటలు పట్టుకుని ఉంటుంది అనమాట. ఒక్కోసారి అదే రాసేసుకుంటుంది, చెప్తే ఒక్కోసారి చేయి పట్టుకోవాలి, చేయి పట్టుకుని రాయించాల్సి వస్తుంది. సో ఇంకా దాని దగ్గర కూర్చుని అలా రాయిస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి, ఇంక ఇక్కడ మా ఆశ్రిత్ బాబు కూడా హోంవర్క్ అయితే చేసేసుకుంటున్నాడు. హోంవర్క్ చేసిన తర్వాత ఇంకా మంచం అంతా కూడా ఎలా పడితే అలా చేసేసారండి. ఆ పెన్సిల్స్, బాక్సులు ఇంకా అన్నీ పెట్టేస్తారనమాట. రాగానే మా పిల్లలు మంచం ఎక్కేయడం అన్నీ పెట్టేయడం చేస్తారు. కింద కూర్చోండి అంటే అస్సలు వినరు. సో ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ పక్క బట్టలు అవి వేసుకుని ఇంకా డ్రెస్ అవి చేంజ్ చేసుకొని పడుకోవాలన్నమాట ఈ హోంవర్క్లు అయిన తర్వాత. ఇంకా నెక్స్ట్ డే సండే కాబట్టి మా ఆశ్రిత్ బాబు అయితే బండితో వెళ్ళిపోతానని చెప్పేసి గోల పెట్టి వెళ్ళిపోయాడండి దాంతో. సో ఈ వ్లాగ్ ఇంతే, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye guys.